స్నేహాన్ని.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే బీజేపీకి ఏంటి లెక్క, ఇప్పుడు అసలు రాష్ట్రంలో వైసీపీని శాంతం నాశనం చేసేసి jagan ని తొక్కి పడేసేసి జేడీఎస్ లాగా చేసి పడేశారనుకోండి, బీజేపీ ఏమన్నా ఎదుగుద్ది ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం బలంగా ఉన్నంత వరకు. రెండవది బీజేపీని దెబ్బతీసేటందుకు ఇక్కడ థర్డ్ ప్రత్యామ్నాయం కింద jagan పవన్ మధ్యలోకి వచ్చాడు.
హ్మ్. అవును.
పవన్ గనక బీజేపీలో తన పార్టీని విలీనం చేసేసేటట్టయితే రాజకీయం మొత్తం మారిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
విలీనం చేయడు కదా ఆయన, చేయనని చెప్పేశాడు కదా ముందే.
అవును.
బట్ బీజేపీకి ఏంటి, తన ఆల్టర్నేటివ్ కావాలనేటటువంటి ఒక ఆలోచన ఉంది.
హ్మ్.
ఆ ఆల్టర్నేటివ్ తను కానప్పుడు ఒకళ్ళని స్ట్రాంగ్ చేసుద్ది, అది
హ్మ్.
ఒకళ్ళని బలంగా ఉండేటట్టు ఉంచుద్దా?
హ్మ్.
వైసీపీ బలంగా ఉన్నప్పుడు తొక్కింది, తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది.
అవును.
తెలుగుదేశం బలంగా ఉన్నప్పుడు తొక్కింది, వైసీపీ అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
వాళ్ళని తొక్కి అధికారాన్ని దించగలదు కానీ ఇది అధికారంలోకి రావాల, వచ్చే పరిస్థితిలో లేదు.
హ్మ్. హ్మ్.
కానీ అలాగని ఒకళ్ళని సీన్లో నుంచి తీసేది అది
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరి విషయంలో.
హ్మ్.
బీజేపీ బలపడేదాకా ఈ కథ నడుస్తుంటుంది. భారతీయ జనతా పార్టీ తనకి తాను బలపడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బలపడేదాకా కూడా వైసీపీకి లైఫే.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మొన్న నిజంగా చేయగలిగితే ఏం చేయాలా, అద్భుతమైన ఛాన్స్ తెలుగుదేశానికి.